మనిషిని దైవంగా భావిస్తూ గత 64 సంవత్సరాలుగా అంతర్గం మండలం ముర్మూరులో జరుగుతున్న ముర్మూరు కొమరన్న జాతర శనివారం సాయంత్రం ప్రారంభమైంది. అంతర్గం మండల పరిధిలోని మురుమురు గ్రామ శివారులో ఆది సోమవారంలో నిర్వహించనున్న గోపు కొమరన్న ముర్మూరు కొమరన్న జాతరలో భాగంగా శనివారం సాయంత్రం ఉత్సవ విగ్రహాలను డప్పు చప్పుల నడుమ పోతరాజుల ఆటపాటలతో యాదవ కుల పూజారులతో కలిసి జాతర నిర్వాహకులు గోపు ఐలయ్య యాదవ్, అతని కుటుంబ సభ్యులు వైభవంగా తీసుకొచ్చారు. ఆదివారం ఉదయం అశేష భక్తుల నడుమ మైలలు తీయుట శ్రీ మల్లికార్జున స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ప్రముఖులు స్వామివారిని దర్శించుకుని మొక్కులను చెల్లించుకున్నారు. అనంతరం 11:45 శ్రీ మల్లికార్జున స్వామి కళ్యాణ మహోత్సవాన్ని కన్నుల పండుగగా జరిపించారు. ఈ సందర్భంగా ప్రముఖులతో పాటు జాతర నిర్వాహకులు గోపు ఐలయ్య యాదవ్ మాట్లాడుతూ గత 64 సంవత్సరాలుగా ఈ ప్రాంత ప్రజల్లో దైవంగా కొలవబడుతూ మురుమురు కొమరన్నగా ప్రతి ఏటా జాతర నిర్వహిస్తూ వస్తున్నామని తెలిపారు. ఈ జాతరకు వచ్చే భక్తులు కోరిన కోరికలు తీర్చే దేవునిగా ప్రసిద్ధిగాంచారని తెలిపారు. ఆ దైవం కృపతోనే ఇన్నేళ్లుగా ఎవరి వద్ద ఒక్క రూపాయి ఆశించకుండా తన సొంత ఖర్చులతో జాతరను నిర్వహిస్తూ వస్తున్నానని చెప్పుకొచ్చారు.
కొమరన్న జాతర శ్రీ మల్లికార్జున స్వామి వారి కళ్యాణోత్సవం ఈరోజు మరి 12:35 జరుగుతుంటే ఎంతో కన్నుల విందుగా ఆ భగవంతుని కళ్యాణోత్సవం వేలాది భక్తుల సమక్షంలో మరి నిర్వహించడం జరిగింది. ఆ స్వామివారి కళ్యాణోత్సవాన్ని ఎవరైతే తిలకించారో ఆ భక్తులు వాళ్లకు మరి అన్ని విధాల కోరిన కోరికలు నెరవేర్చే విధంగా ఆ భగవంతుడు చూడాలని మల్లికార్జున స్వామిని ప్రార్థిస్తున్నాం. మరి గత 64 సంవత్సరాలు నిండినై ఈ యొక్క కళ్యాణోత్సవం ఇక్కడ ఈ ప్రాంతంలో జరగడం. మరి ఈ సంవత్సరం కూడా భగవంతుని కళ్యాణోత్సవం మరి అతి వైభవంగా నిర్వహించడం జరిగింది. కాబట్టి భక్తులందరికీ విజ్ఞప్తి చేయడం ఏంటంటే, మరి రాబో రోజుల్లో కూడా మరి ఆ భగవంతుని వేడుకొని ఎవరైతే కోరిన కోరికలు నెరవేర్చాలని భగవంతుని మాత్రం కోరుకుంటే తప్పకుండా ఆ మల్లికార్జున స్వామి భక్తుల కోరికలు నెరవేరుస్తారని తెలియజేస్తూ, మరి రేపు ఉదయం 4:30 గంటలకు అగ్ని ప్రవేశం కూడా ఉంటుంది. అగ్నిగుండాలు, ఆ అగ్నిగుండంలో వందలాది భక్తులు మరి వాళ్ళు కోరిన కోరికలు నెరవేర్చిన సందర్భంగా ఆ అగ్ని ప్రవేశం కూడా నిర్వహించబడుతుంది. కాబట్టి మల్లికార్జున స్వామి భక్తులందరికీ మనస్ఫూర్తిగా వందనాలు తెలియజేస్తాను.
మల్లన్న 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 నీకు కోటి కోటి దండాలే మల్లన్న.
శ్రీ ముర్మూరు కొమురన్న జాతర శ్రీ మల్లికార్జున స్వామి కళ్యాణ మహోత్సవ ఆహ్వానం. నమ్మిన వారికి కొంగు బంగారంగా, పిలిచిన వెంటనే పలికే దేవునిగా ప్రాంతీయుల పూజలను అందుకుంటున్న శ్రీ మల్లికార్జున స్వామి కళ్యాణ మహోత్సవానికి విచ్చేయండి. శ్రీ ముర్మూరు కొమురన్న జాతరకు అశేషంగా భక్తులు తరలి రండి. తేదీ 17/3/2024 ఆదివారం ఉదయం మైలలు తీయుట, రుద్రాభిషేకం. ఉదయం 11:45 శ్రీ స్వామివారి కళ్యాణం జరపబడును. 18/3/2024 సోమవారం ఉదయం 4 గంటలకు అగ్నిగుండము ఒగ్గు కళా బృందంచే ఒగ్గు కథ ప్రదర్శించబడును. రండి, తరలి రండి. భక్త జనులకు ఇదే మా ఆహ్వానం. శ్రీ స్వామివారిని దర్శించి తీర్థ ప్రసాదములు స్వీకరించి శ్రీ మల్లికార్జున స్వామి కరుణా కటాక్షములు పొందండి. ఇట్లు కార్యనిర్వాహకులు గోపు ఐలయ్య యాదవ్. శ్రీ ముర్మూరు కొమురన్న జాతర శ్రీ మల్లికార్జున స్వామి దేవస్థాన ఆహ్వాన కమిటీ, గ్రామం ముర్మూర్, అంతర్గాం మండలం.
అండగుండి ఆదుకోవా మల్లన్న, మా తోడుగుండి బ్రోవరాదా మల్లన్న. అండగుండి ఆదుకోవా మల్లన్న, మా తోడుగుండి బ్రోవరాదా మల్లన్న.